వరంగల్ జిల్లా ఇటీవలే అధికారుల వేధింపులకు ఆత్మహత్య చేసుకున్న నల్లబెల్లి మండలం నారక్కపేట గ్రామానికి చెందిన అశ్వారావుపేట ఎస్సై శ్రీరాముల శ్రీనివాస్ కుటుంబానికి బ్యాచ్ మేట్స్ చేయూత. రెండు వేల పద్నాలుగు బ్యాచ్ ఎస్ఐలు ఏపీ తెలంగాణ వెల్ఫేర్ సొసైటీ పేరు మీద కుటుంబానికి ఆర్థిక సాయం. ఎస్ఐ బ్యాచ్ మేట్స్ శ్రీనివాస్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఆర్థిక సహాయం. శ్రీనివాస్ సొంతింటికి చేరుకొని చిత్రపటానికి పూలు వేసి మౌనం పాటించి నివాళులర్పించిన శ్రీనివాస్ బ్యాచ్ మేట్స్ ఎస్ఐలు.
మేమంతా రెండు వేల పద్నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఎస్ఐలుగా పాసింగ్ అవుట్ పరేడ్ చేసినటువంటి ఎస్ఐలమంతా కలిసి ఒక వెల్ఫేర్ సొసైటీని ఏర్పరచుకోవడం జరిగింది. నిత్యం మేము ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉండు ప్రజల యొక్క బాగోగుల్ని, ప్రజల యొక్క కష్టాలను తీర్చేటువంటి డిపార్ట్మెంట్ మాది. అది చెప్పుకోవడానికి మేము సగర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాంటి ఉద్యోగం చేసే తరుణంలో మాలో మాకు కొంత ఒత్తిడి మాకు తెలియకుండానే మా యొక్క మానసికంగా మా యొక్క విధి నిర్వహణలో కలుగుతూ ఉంటుంది. అలాంటి జరిగినప్పుడు ఇలాంటి దుర్ఘటనలు, ఇలాంటి సంఘటనలు కొన్ని మనము నిత్యము రాష్ట్రంలో చూస్తూనే ఉంటున్నాం. ఒక ఎనిమిది పోలీస్ స్టేషన్లలో ఎనిమిది మండలాలలో ఎస్ఐగా పనిచేసినటువంటి శ్రీరాముల సీనన్న ఏ పరిస్థితుల్లో అతనికి ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలో తెలియక కొంత మానసిక ఒత్తిడికి లోనై పురుగుల మందు తాగి అకాల మరణం చెందడం చెందిన చెందినడని తెలుపుటకు మేము చింతిస్తున్నాం. ఇటువంటి నిర్ణయము ఎవరు కూడా మళ్ళీ చేసుకోకూడదు, అలాంటి కుటుంబం రోడ్డున పడకూడదనే ఉద్దేశంతో మేము ఒక్కరం కాదు, మేమందరము ఒక ఎవరు ఎవరి ఎవరికి వారు ఒంటరి కాదు, మేమంతా ఒకటే అని చాటి చెప్పుటకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నలుమూలలో ఉన్నటువంటి ఎస్ఐల మందరం కలిసి ఈరోజు నారక్కపేట నల్లబెల్లి మండలానికి వచ్చి వారి యొక్క కుటుంబానికి ఆర్థిక మద్దతును, ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక మద్దతును మరియు నైతిక మద్దతును తెలుపుతూ వారికి మేము కూడా అండగా ఉంటున్నామని తెలియజేస్తున్నాం. ఇటువంటి ఒత్తిడిని జయించాలని మా యొక్క పోలీస్ సహోదరులకు ఇటువంటి ఒత్తిడిని పర్సనల్గా తీసుకోవద్దని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం.